ఇచ్చారు ఆ బీరో డ్రైవ్ లో లచ్చ రూపాయలు క్యాష్ ఇట్టాను తీసుకొచ్చేయ్ లక్ష రూపాయలా అవును డొనేషన్ అంతెందుకు ఇస్తున్నారండి ఇచ్చేటప్పుడు లెక్కలు చూడకూడదు చెప్పింది చే తీసుకోండి చేంతమ్మా డబ్బులు అడిగితే పాత చితకాయతాలు తెచ్చావు అయ్యో డబ్బులు లక్ష రూపాయలు ఉన్నాయి ఓ అమ్మో లచ్చంతా అవును లక్ష రూపాయలు ఎవడమ్మా అమ్మ అని బాబు నా హస్బెండ్ మీరు ఒక పనిచేయండి ఆ మహానుభావును తీసుకుని జాతరకు వచ్చేయండి ఇద్దరికి కలిపి విఐపి దర్శనం పులిహారా లట్లన్నీ ఫ్రీ అమ్మా ఉంటా తల్లి జడ్జి చాలా స్ట్రిక్ట్ మనకి వ్యతిరేకంగా సాక్ష్యాలు సబ్మిట్ చేశారంటే ఈ ఫ్యాక్టరీ తప్పకుండా మోతాడిపోద్ది అందుకే ఎవరం కోర్టు దాకా పోనీయకుండా బయట సెటిల్ చేసుకుంటే బెటర్ వంట చేస్తున్నావా ఏంటి అన్నంలో రాళ్ళు టెన్షన్ ఎందుకన్నా ముందైతే వీరేగాడు వంట రద్దవా కానీ ఈ మధ్య పెళ్లి చేసుకున్నాడు తిన్నగాడు పెళ్ళాన్ని ఎత్తికొచ్చే పోలా ఎవరమ్మా ఇది పొత్తను ఏంటి జుట్టు ఆరబెట్టుకోలేదా ఇప్పుడే స్నానం చేసి వచ్చాను తుడుచుకోవాలి ఇప్పుడు రొంప చేశాక ఆరబెట్టుకుంటావా రా చూసింది చాలు రా నేను వచ్చిన కానీ చూస్తానే ఉన్నాను నువ్వు జుట్టుకి సాంబ్రాన్ పెట్టుకోవట్లేదు అసలు మీ అమ్మ నీకు ఇదంతా నేర్పించలేదా జుట్టు పెంచుకోవడం గొప్ప కాదు దాన్ని చక్కగా కాపాడుకోవాలి అదే ముఖ్యం లేదంటే జుట్టు రాలిపోద్ది అతనే ఉన్నాడ్రా తొందర ఎందుకు ముగ్గు బలే అతను ఏంట్రా మీ ఆటలు ముగ్గంతా మీ వల్ల పాడైపోయింది చూడండి ముగ్గేందుకు ఇక్కడ వేసుకున్నారు మీరు ఒరే వాకిట్ లో ముగ్గేసుకోకుండా పెరట్లో వేసుకుంటారా వెళ్ళి మీ ఇంటి ముందు ఆడుకోండి బాల్ బాల్ గీలు ఇవ్వడం కుదరదు పోన్రా పొమ్మంటుంటే స్కూల్కి వెళ్ళకుండా ఆటలు అంటా హలో ఫ్రెండ్స్ తో మధ్యాహ్నం భోజనానికి వస్తాను కోడి ఉండేసి నాకు కోడి కూర వండడం రాదండి హలో హలో పట్టుకోవాలా పట్టిస్తే బాల్ మాకు ఇచ్చేస్తారా టొమాటో ఇటు టొమాటో ఇటు వెళుతుల్లి ఇట్టు కరివేపుల ఇట్టు పచ్చిమొలగ ఇట్టు అని శేషం ఇప్పుడు టొమాటో కూడా యాడ్ ఉంది అది పోరే అమ్మే చెడు బాకీ నేను చెయ్యా మీ ఊరు నుంచి చుట్టాలు వస్తున్నారక్క లేదురా మరెందుకు ఎన్ని కోళ్ళను కొట్టావు ఆయన ఫ్రెండ్స్ తో పాటు భోజనానికి వస్తారని చెప్పారు మావి ఫ్రెండ్స్ కోసం ఉండిపోతున్నావు నువ్వు అవును ఈ మ్యాటర్ తెలుసు కోళ్ళని పట్టేవనే కాదు ఏరా రా ఏరా

కోడి కూర మని తినడానికి రాలేదా అందుకని నువ్వు తినకుండా కూర్చున్నావా ఇదిగో పిల్ల తిన్న తర్వాతే తినాలంటే జీవితాంతం ఉండాల్సిందే వాళ్ళు బయట మెక్కొస్తారు ఆస్తి ఎంతున్నా ఎన్ని రోజుల పని పాట లేకుండా కొంపులో పడి మెక్కుతాడు ఈ సగం సంగమాస్తి తగలెట్టేశాడు ఇక మిగిలింది ఈ ఇల్లు ఆ తోట ఒక్కటే ఇవి కూడా చేయి జారిపోకుండా నువ్వే చూసుకోవాలమ్మా పిల్లాడు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు లేకుండా పెరిగాడు వాళ్ళ మావయ్య చాదాసప్పు మాటలు వినే ఇలా అయ్యాడు నువ్వైనా మంచి చెడేదో నేర్పించమ్మా ముప్పై ఏళ్ళగాలి వల్ల తిరిగిన ఈ సన్నసుల్ని మన నెత్తిన అంటగట్టి పెళ్లం రాగానే మారిపోయి మనకోంగట్టుకుని తిరుగుతారనుకుంటుంటారు ఈ మాయిదారత్ వీళ్ళని మార్చడానికి మనం వచ్చాం లేదా ఈ ఎదవుల కోసం మనల్ని కనిపడేసింది ఎలాగా ఈ ముష్టి నాయాలను మార్చలేని ముద్రష్ట పత్రం ఎందుకున్నట్టు ఏం పీకినట్టు దిక్కుమాలిన సావసం దిక్కుమాలిన ఫ్రెండ్స్ పది పైసలకు పనికిరారు పనికి మాలిన ఎదవులు తాగడానికి పుట్టినట్టున్నారు ఎవరి దగ్గర ఏమీ లేదంటున్నారు మరి రోజు తాగడానికి డబ్బులు ఎలా వస్తున్నా లేదా అని అమ్మ డబ్బులు లేకపోయినా అప్పు చేసి మరి తాగి చేస్తారు ఎందుకన్నా నీ పెళ్ళం అంటే నీకు అస్సలు పడదు ఎవర్రా చెప్పింది ప్రతి మగాడికి పెళ్ళమంటే బీభత్సవానికి చూడరా అది పక్కోడు పెళ్ళవై ఉండాలి కొంపలో కాలిరిగి కుంటె చోడు పక్కోరికి రికార్డింగ్ దయసుకెళ్ళాడంట అట్ట ఉంది వీళ్ళు చేసే వ్యవహారం ఏదో ధర్మానికి కట్టుకొని కొంపలు ఉన్న కానిచ్చేస్తున్నాం కానీ మనం బరి తెగిస్తే భార్య దేశం తట్టుకోలేదురా ఇన్ని ఈ రంగాలు పలుకుతున్నాయారే కురిట్నొప్పులు భరించగలరా ఈ మగదోలు బిడ్డను కనీ ఆ ఒక్క రోజు నొప్పి కానీ ఆ బిడ్డను పెంచడానికి నానా సంకల్ నాకి మనం అనుభించే నొప్పొంది చూసావా జీవితాంతం ఉంటుంది రాళ్ళ బొంద ఒక్క రోజైనా కన్న బిడ్డకి ముడ్డి కడిగి నీళ్లు పోయమనండి చూద్దాం అప్పట్లో మా అవ్వ ఇంటి పనులు పొలం పనులు చేస్తా పది మంది పిల్లల్ని కని పెంచి పెద్ద చేసింది ఇప్పుడు ఒక్కల్ని కని వాళ్ళని పెంచడానికి వాళ్ళ అమ్మని పిలిపించుకుంటున్నారు దీనికి తోడు గొడ్డలు కోమేసిన పిండి కోమేస్తాం చట్నీ కోమేస్తాం మిషన్ ఆన్ చేయడం కూడా ఒక పనేనా అందుకే చెప్తున్నాను మగాడికి అసలు పనున్నా లేకపోయినా పొద్దున్నే లేచి టెన్షన్ గా బయటకెళ్ళిపోవాలి తెల్లారుజామున రోడ్డెక్కిన నా కొడుకు నైట్ సీరియల్స్ అయిపోయే గాని ఇంటికి చేరకు అప్పుడే వాడు హాయిగా బతకాలి ఉదయానే ఏదో పని నేర్చినట్టు టెన్షన్ గా రెడీ అయ్యి వెళ్ళిపోతారు వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఎవ్వరికీ తెలియదు ఇంటి పెద్ద అనే పేరు మాత్రం తగిలిస్తారు కానీ బీరు వాళ్ళ సొక్క తగిలించుడు తీసేత వాడేస్తారు దీపావళి దసరా సంక్రాంతి అని ప్రతి పండక్కి చీరలు కొని బీరువా నిండా పేరు చేస్తారు కానీ గమనించా ఏడాది ఒక్క చీర కూడా మనం కొన్నట్టుగా ఎప్పుడు చూడు ఆ కంపు కొట్టే ముష్టి నైట్ వేసుకునే తిరుగుతారు నిజమే ఫంక్షన్ ఫంక్షన్లకు తప్ప ఎప్పుడు చూసినా దగ్గర కొట్టు నైట్లతోనే కనిపిస్తారు ఏదో సిలిండర్ గుడ్డ చూట్టినట్టు అలా చూస్తే ఎలా మూడొత్తదన్నా చెక్ రాత్రి ఇంటికెళ్ళే అప్పటికి ఒక సిల్క్ చీర కట్టుకొని మరో మల్లెపూలు పెట్టుకుంటే అప్పుడు కదన్నా మూడొచ్చేది మన తాతలు పదిహేను మందిని కనారంటే ఎలా చెప్పు చీరలే గది కారణం చీర కన్నా ప్రపంచంలో సెక్స్ అయిన డ్రగ్స్ ఏ లేదురా కానీ కట్టుకొని చావాలి కదా కట్టి కనబడతానే కదా సత్తా తెలిసేది చీర కట్టుకొని సింగారించుకుంటే పెద్ద పొడిచే చేవాళ్ళక పోజులు ఒక్క పిల్లాని అంటానికి నేను పడ్డ పాటలు నాకే తెలుసు వీళ్ళ పేసల్కి నైటీయే ఎక్కువ మాటి మాటిమాటికి పెళ్ళాన్ని కోపంగా చూడాలి వాళ్ళెంత కోపంగా చూస్తారో మనం అంతకన్నా కోపంగా చూడాలి కారణమే లేకపోయినా సరే ప్రేమగా దగ్గర పిలిచి లా ఒక్కటి పీకాలి ఆ ఒక్కటి పీకే లోపు మనం తిరిగి రెండు పీకాలి నే చెప్పేది ఏంటంటే పిల్లలనే వాళ్ళు మెత్తగా చెప్తే मार్రో కొట్టితేనే मारతారు నేను చెప్పేది ఏంటంటే మొగుళ్ళు సెంటమెంట్ తో కొడితే మారరు చెప్పుతో కొడితే मारతారు పదండి పదాం ఈ పొరు మనడే చెడిపోయాడు అరుడు ఒకసారి ఫోన్ ఇడి ఏం మాంసు మీ ఆవిడతో సార్ మాట్లాడాలా